శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత రాజవిద్యా రాజగుహ్య యోగంలో ఈరోజు మనం 9, 10 శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకు ముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ స్వీయ ప్రకృతిని నేను వశీకరించుకొని తమ స్వభావానికి లోనై అవసరమైన ఈ సమస్త భూత సముదాయాన్ని మళ్ళీ మళ్ళీ పుట్టిస్తున్నాను అని బోధించారు. ప్రాణికోటిని విషమంగా సృష్టించిన పరమేశ్వరుడవైన నీకు ఆ వైషమ్య నిమిత్తమైన ధర్మాధర్మాలతో సంబంధం ఉండాలి కదా అంటే, కొందరు అంటుంటారు భగవంతుడు మనలో ఉన్నాడు అంటే నేను సుఖము దుఃఖము అనుభవిస్తున్నాను అంటే నాతో ఉన్నవాడు కూడా ఆ పరమాత్మ అనుభవించాలి కదా, మరి ఆయనకు కూడా తగులుతుంటాయి కదా అంటే అది అజ్ఞానం నాయన అని భగవానుడు ఈ 9వ శ్లోకంలో చెబుతున్నారు. నచ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీనవదాసీనం అసక్తం తేషు కర్మసు. ధనంజయ, ఓ అర్జున, ఉదాసీనవత్ ఆసీనం అసక్తం తేషు కర్మసు, తేషు కర్మసు అసక్తం, ఆ కర్మలయందు ఆసక్తి రహితుడవై ఉదాసీనవత్ ఆసీనం, ఉదాసీనుని వలె ఉన్నట్టి నచమాం తాని కర్మాణి నిబధ్నంతి, మాంతాని కర్మాణి నన్ను ఆ కర్మలు న నిబధ్నంతి బంధించవు. నేను భూతములయందు ఉన్నాను అంటే నేను ఉదాసీనంగా ఉన్నాను, ఉదాసీనంగా ఆసీనుడై ఉన్నాను. ఆయన ఆసీనం కాకపోతే ప్రపంచంలో ఒక్కటి కూడా లేదు.
ఆయన ఆసీనంగా ఎలా ఉన్నాడు? ఉదాసీనంగా ఉన్నాడు. ఉదాహరణకు సూర్యుడు రాగానే సృష్టి అంతా కదులుతూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కానీ ఆ కర్మలు ఎలా అయితే సూర్యుడికి అంటటం లేదో అలాగా పరమాత్మ లేకపోతే నువ్వు లేవు, నీ వికారాలు లేవు. కానీ నీ వికారాలు ఏవి కూడా నాకు అంటవు అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. మరి పరమాత్మ ఎలా ఉంటాడు అందరిలోనూ? ఉదాసీనంగా ఉంటాడు. ఆయనలా మనం కూడా ఉదాసీనంగా ఉండటానికి ప్రయత్నం చేస్తే మనం కూడా పరమాత్మలం అయిపోతాం. విశ్వచక్రానికి ఆధారమైన పరమాత్మ నిశ్చలంగా స్థిరంగా ఉన్నాడు. మనం ఆ ఆకుల పైన ఉన్నాం కాబట్టి తిరుగుతూ ఉన్నాం. ఒకసారి క్రమంగా నిదానంగా ఆ ఆధారమైన పరమాత్మ వద్ద కూర్చుంటే తిరుగుతూ ఉన్న విశ్వచక్రాన్ని సాక్షిభూతంగా చూస్తూ ఉండవచ్చు. తిరుగుతూ ఉన్న ఆకు మీద ఉన్నావు కాబట్టి వెళ్ళడం కష్టమే ఆ ఇరుసు మధ్యలో ఉన్న ఇరుసు మీదకి. కానీ వెళ్ళి కూర్చుంటే ఇక విశ్వచక్రంతో పాటు తిరగనవసరం లేదు. అలాగా పరమాత్మలో ఐక్యమైన వాడు జగత్తులో ఏం జరుగుతున్నా కూడా సాక్షిభూతంగా అలా చూస్తూ ఉంటాడు. ఎందుకంటే భగవంతుడి యొక్క స్థితి అది కాబట్టి. ఉదాసీనం అంటే ఉద్ ఆసీన అంటే ఎత్తులో కూర్చోవడం. ఉదాహరణకి మనం ఎత్తుగా ఒక 20 అంతస్తులో నుంచి కిందికి చూస్తే మనుషులు, వాహనాలు అన్నీ చాలా చిన్నవిగా కనిపిస్తాయి. జీవితాన్ని మనం దూరం నుంచి చూడగలిగితే, ఎంత దూరం నుంచి చూడగలిగితే అంత నిస్సంగత్వం అలవర్చుకోగలుగుతాం. కర్మ బంధనం మూడు రకాలుగా ఉంటుంది: కర్తృత్వం, భోక్తృత్వం, కర్మాసక్తి. ఈ పని నేను చేస్తున్నాను అనేది కర్తృత్వం. ఈ పని వల్ల వచ్చిన ఫలితాన్ని అనుభవించాలన్న ఆశ భోక్తృత్వం. ఈ పని చేయడం నాకు ఇష్టం కాబట్టి ఈ పని చేస్తాను, ఇది కర్మాసక్తి. భగవంతుడికి ఈ మూడు లేవు కాబట్టి ఆయన ఉదాసీనంగా ఉంటాడు. కాబట్టి కర్మలు ఆయనకు అంటవు.
నచ మాంతాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీనవదాసీనం అసక్తం తేషు కర్మసు. ఆ కర్మలు నన్ను బంధించవు, ఆ కర్మల యందు నాకు ఆసక్తి లేదు, వాటి విషయంలో నేను ఉదాసీనంగా ఉంటాను. ఈ ప్రాణికోటిని నేను సృష్టిస్తున్నాను అని చెప్పి మరల ఉదాసీనంగా ఉండటం విరుద్ధం కదా అంటే 10వ శ్లోకం. మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం హేతునానేన కౌంతేయ జగత్ జగత్ విపరివర్తతే. మయా అధ్యక్షేణ ప్రకృతిం సూయతే సచరాచరం. ఓ కౌంతేయ అర్జున, మయా అధ్యక్షేణ అధ్యక్షుడనైన నా ద్వారా ప్రకృతి సచరాచరం సూయతే, ఈ చరాచర జగత్తును ప్రకృతి సృష్టించుచున్నది. హేతునా అనేన కౌంతేయ జగత్ విపరివర్తతే. హేతునా అనేన ఈ కారణంగా జగత్తు సంసార చక్రము విపరివర్తతే పరిభ్రమించుచున్నది. సృష్టి చేస్తున్నది ఎవరు? ప్రకృతి. ఈ సృష్టి పుట్టుట, పెరుగుట, చచ్చుట అంతా దేనివల్ల జరుగుతున్నది అంటే ప్రకృతి వల్ల. ప్రకృతి అంటే నువ్వు పోగు చేసుకున్న నీ యొక్క కర్మ బీజములను దాచుకున్న మహాశక్తి. ఈ మహాశక్తి కర్మ బీజములను మర్చిపోయినా ఎవరికి ఇవ్వాల్సిన ఫలాలను ఇచ్చేస్తుంది. మరి పరమాత్మ పనేమిటి అంటే మయా అధ్యక్షేణ, నా అధ్యక్షత చేత ప్రకృతి చరాచరాన్ని సృష్టిస్తోంది. అధ్యక్ష అంటే అధి అక్ష, అధ్యక్ష, అధి వసించి వీక్షించువాడు, అధివసించి వీక్షించువాడు. పరమాత్మ అధ్యక్ష స్థానంలో కూర్చున్నాడు. అధ్యక్ష స్థానం ఎక్కడో పైలోకంలో కూర్చుని చూడడం కాదు, సూపర్విజన్ చేయడం కాదు. ఆయన ఈ జగత్తులోనే ప్రతి భూతములను అధిష్ఠించి ఈక్షిస్తున్నాను అంటున్నారు అధ్యక్షుడు. ప్రతి భూతములో ఉండి చూస్తున్నాను, సాక్షీభావంతో చూస్తున్నాను అంటున్నారు. సాక్షి అన్న అధ్యక్షుడు అన్న రెండు ఒకటే. సాక్షి అంటే సమ్యక్ ఈక్షణం, ఆయన ప్రతీదీ గమనిస్తాడు. వెనుక జన్మలలో చేసిన కర్మలంతా కూడా ఆయనకు తెలుసు. ఆయన సర్వజ్ఞుడు. ఆ సర్వజ్ఞత్వము సాక్షీభావము రెండు కలిస్తే అధ్యక్ష. మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం హేతునానేన కౌంతేయ జగద్విపరివర్తతే. నా అధ్యక్షతలో ప్రకృతి చరాచర జగత్తును సృష్టిస్తున్నది. ఆ కారణంగా జగత్తు పరిభ్రమిస్తూ ఉన్నది అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.